ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. భక్తులందరికీ కూడా హోళికా పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రోజున మనము హోలీ యొక్క ప్రాముఖ్యతను మన పురాణాల్లో ఏ విధంగా చెప్పారు, ఈ రోజున హోలీ పండుగనే మనం ఎందుకు చేసుకోవాలి అంటే మనకి పురాణాల్లో ఒక చిన్న వృత్తాంతం ఉంది. ఏమిటి అంటే, పూర్వం ఒకప్పుడు హిరణ్యకశ్యపుని కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు నిత్యము కూడా హరిని అంటే మహావిష్ణువును ఎక్కువగా కూడా సేవిస్తూ ఉన్నాడు. కాకపోతే ఈ విషయము హిరణ్యకశ్యపుడికి నచ్చలేదన్నమాట. ఎందుకు అంటే ఈ హిరణ్యకశ్యపుడు ఎప్పుడూ కూడా శివారాధన చేస్తూ ఉండేటువంటి వాడు. కాబట్టి అతని కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు విష్ణువుని కొలవడం అతనికి ఇష్టం లేదన్నమాట. ఎన్నిసార్లు చెప్పినా కూడా అతను మహావిష్ణువు నామస్మరణ అనేటువంటి దాన్ని విడవలేదు. కాబట్టి ఇంకా అతను చివరిగా ఏమి చేశాడు అంటే, నాకు ఈ యొక్క కుమారుడు వద్దు, ఇతన్ని నేను సంహరిస్తాను అనేటువంటి ఉద్దేశంతో అతన్ని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడనమాట. మొదటగా ఏం చేశాడు, పెద్ద పెద్ద సర్పాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటితో కూడా కాటు వేయించాడు. అలాగే పెద్ద కొండ మీద నుంచి అతన్ని కిందకి తోసేశాడు. అలాగే లోతుగా ఉండేటువంటి నీళ్ళలో అతన్ని తోసేశాడు. అలాగే చివరి ప్రయత్నంగా ఏమి చేశాడు అంటే, ఇంకా ఒక మార్గమే ఉంది, పంచభూతాల్లో అన్నిటిని కూడా ఉపయోగించేశాడు. ఇంకా మిగిలి ఉన్నది ఏమిటి అంటే అగ్ని. ఇక్కడ ఈ హిరణ్యకశ్యపుడికి ఒక చెల్లెలు ఉంది, ఆమె పేరే హోలిక. ఈ హోలిక ఏమి చేసింది అంటే, అన్నయ్య నాకు అగ్నిస్తంభన విద్య అనేటువంటి విద్య వచ్చు, కాబట్టి నీవు భయంకరమైనటువంటి అగ్ని సృష్టించు, దానిలో నేను ప్రహ్లాదుడిద్దరం కూడా వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత నాకు ఎలాగ విద్య వచ్చు కాబట్టి నేను సులభంగా బయటికి వచ్చేస్తాను, అతను కాలిపోతాడు అనేటువంటి ఉద్దేశంతో ఇద్దరినీ కూడా మంటల్లో వేయడం జరుగుతుంది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే, ఆ అగ్నిస్తంభన విద్య వచ్చినా కూడా ఈ హోలిక అనేటువంటిది సజీవ దహనం అయిపోయింది. అలాగే భగవంతుణ్ణి ఎవరైతే నమ్ముకున్నారో, ఈ నారాయణని ఎవరైతే నమ్ముకున్నారో ఆ ప్రహ్లాదుడు ఏం చేశాడు, నారాయణ నామస్మరణ చేసుకుంటూ హాయిగా బయటికి వచ్చేశాడు. ఈ వృత్తాంతాన్ని చూసినటువంటి హిరణ్యకశ్యపుడు చాలా ఆశ్చర్యపోయాడు. ఇక్కడ మనకి ఏమి తెలుస్తుంది అంటే, ఎవరైతే నిత్యము భగవదారాధన చేస్తూ ఉంటారో, ఎవరైతే నిత్యము ఆ యొక్క దేవుణ్ణే నమ్ముకొని ఉంటారో వారికి అంత ఉపకారం చేసినా కూడా అవతలి వాళ్ళు ఎవరైతే అపకారం చేసి ఉంటారో వారు నాశనం అయిపోతారని చెప్పేసి ఈ యొక్క హోళికా పూర్ణిమ మనకు చెప్తుంది. అలాగే ఈ యొక్క హోళికా పూర్ణిమ అంటే, పూర్ణిమ అంటే ఏమిటి, తెల్లటి స్వచ్ఛమైనటువంటి రంగు. అంటే ఈ తెలుపు మీద ఏ రంగు పడినా సరే ఈ తెలుపు ఏమవుతుంది, నాశనం అయిపోతుంది. ఇక్కడ తెలుపు అంటే ఏమిటి అంటే మన యొక్క మనస్సు అన్నమాట. ఈ యొక్క మనస్సు ఎప్పుడు కూడా స్వచ్ఛంగా ఉంచుకో. బయట వివిధ రకాలైనటువంటి రంగులు నీ మీద పడుతూ ఉంటాయి.
ఏమిటి అంటే అది క్రోధము కావచ్చు, ఆవేశము కావచ్చు, అసూయ కావచ్చు, పెడబుద్ధులు కావచ్చు, కుయుక్తులు కావచ్చు. ఈ బుద్ధులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ మీద పడకుండా జాగ్రత్తగా ఉండు. అవి ఒకసారి నీ మీద పడ్డాయి అంటే వాటి నుంచి విముక్తుడు కావడం చాలా కష్టము. అంతే కదా, ఈ యొక్క తెల్ల వస్త్రం ఉంది, దీనిపైన ఒక ఎర్రటి రంగు పడితే దాన్ని ఉతకడానికి మనం ఎంత కష్టపడతాము. కాబట్టి నీ మనస్సుని ఎప్పుడు కూడా స్వచ్ఛంగా ఉంచుకొని భగవదారాధన చేయాలి అని చెప్పేసి మనకి యొక్క హోళికా పూర్ణిమ అనేటువంటిది మనకు చెప్తుంది. అలాగే ఈ యొక్క హోలీ పండుగ రోజు మనం ఏం చేస్తాము అంటే రంగులు కొట్టుకుంటాం. ఈ యొక్క రంగులు ఎందుకు కొట్టుకోవాలి ఈ యొక్క హోళికా పూర్ణిమ రోజు అంటే, మనకి మన పురాతన కాలంలో మన పూర్వీకులు ఏం చేశారు అంటే ఈ యొక్క పలాస పుష్పాలు అంటే మోదుగ చెట్టుకి పూసినటువంటి పుష్పాలు ఏదైతే ఉన్నాయో ఈ పుష్పాలన్నిటినీ కూడా నీళ్ళలో నానబెట్టేటువంటి వాళ్ళు. ముందు రోజు నానబెట్టిన తర్వాత పక్క రోజుకి అవన్నీ కూడా ఎర్రటి నీళ్ళగా మారేవన్నమాట. ఆ నీళ్ళని కొట్టుకుంటూ ఉంటారు. కేవలం ఈ నీళ్ళని మాత్రమే ఎందుకు కొట్టుకోవాలి అంటే ఈ యొక్క మోదుగ వృక్షం చాలా చలవన్నమాట. అంటే వచ్చేటువంటిది వేసవికాలం కాబట్టి మన ఒంట్లో ఉష్ణము తగ్గడానికి, అలాగే మన ఒంట్లో నీటి శాతం పెంచడానికి ఈ యొక్క మోదుగ వృక్షాలు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఈ మోదుగ నీళ్లను మన ఒంటికి కొట్టుకోవడం ద్వారా మనకి చలవ అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మన పూర్వీకులు ఏది చేసినా కూడా మనకి అంతా కూడా మంచే చేస్తారు అని చెప్పేసి మనకి ఈ యొక్క శాస్త్రం చెబుతుంది. కాబట్టి యొక్క హోళికా పూర్ణిమ రోజు మనం వివిధమైనటువంటి రంగులు కొట్టుకోకుండా మన పురాణాల్లో ఏ విధంగా చెప్పారో ఆ విధంగా చేసుకోవడం ద్వారా మనకంతా కూడా మంచే జరుగుతుంది. ధర్మో రక్షతి రక్షితః.